నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం సల్పబండ తండాలో ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని అధికారులు, ప్రజా ప్రతినిధులు, గ్రామ ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఎంపీడీఓ లక్ష్మణ్లు మాట్లాడుతూ గడప గడపకు సంక్షేమ ఫలాలు అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కింద అర్హులైన నిజమైన లబ్ధిదారుల నుండి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మణ్, అధికారులు ఏవో ప్రవీణ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, ఉప సర్పంచ్ పెద్దిరెడ్డి తండా నాయక్ శంకర్, గంగారం వార్డు మెంబర్లు, సెక్రటరీ, గ్రామ అభివృద్ధి కమిటీ తదితరులు పాల్గొన్నారు.
చూసిన మరి మనమే కదా మళ్ళీ గెలిపించింది.
సరే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇప్పుడు ఇంకో పథకం ఇలా కొత్తగా ఏముందా? భూమి సంబంధం లేదు, ఈ పథకం వేరు, ఆ పథకం వేరు కదా.
సంవత్సరానికి ఏవో గారిని ఆహ్వానిస్తున్నాం. సంవత్సరానికి 12,000 ఇక్కడ కూర్చుంది.
సర్పంచ్, ఉప సర్పంచ్లకు, మరి గ్రామ ప్రజలకి, ఇక్కడ వచ్చేసిన అధికారులకు, అనధికారులకు అందరికీ నా యొక్క నమస్కారం. మేము ఎన్నో రోజుల సంది సమస్య ఉంది సార్, మాది ల్యాండ్ ఇష్యూ ఉంది ఒకటి. 979లో కొన్ని సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతలు చేసుకుంటూ వస్తుంటాము. ఇప్పుడు గత 5-6 సంవత్సరాల నుంచి దానికి సాగు చేసుకుంటా కరెంట్ కూడా గుంజినాం. ఒక 11 మంది మీద కేసు కూడా అయింది సార్. అది ఎఫ్ఐఆర్ అయింది, ఎఫ్ఐఆర్ అయింది, కేసు నడుస్తుంది.
టౌన్లో ఇయర్ కూడా అయిపోలే టౌన్ ఇయర్.
అయితే కేసు కూడా నడుస్తుంది సార్. అది మేము ఎన్నోసార్లు ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకుపోయాము. దాంట్లో స్కూల్ పెడతామంటే స్కూల్ శాంక్షన్ కాలేదు, రాలేదు, అట్లనే ఉంది. ల్యాండ్ మేము సాగులోనే ఉంది, ఇప్పటికీ సాగులోనే ఉంది. పొలం కూడా చేసినాం. ఇప్పుడు కూడా కరెంటు, మా కరెంట్ తోటి ఇబ్బంది ఉంది, కరెంట్ లేదు అక్కడ. నార్మల్ మా ట్రాన్స్ఫర్ నుంచి తీసుకుపోయి వాడినాం అప్పుడు. ఇప్పుడు కరెంటు ల్యాండ్ మీద సమస్య ఉంది మాది. ఎన్నో సంవత్సరాల నుంచి చేసినా కానీ అది మా పేరు మీద పట్టాలు ఇంకా కాలేదు. ఈ సభాముఖంగా మీకు ఏమైనా పట్టాలు దరఖాస్తు ఇవ్వమంటే మా వాళ్ళతో ఇప్పుడు ఇప్పిస్తాను నేను. మీరు అవి
ఉండాలా అంటే మీరు ఏ గుంటలో ఏ పంట వేస్తున్నా అనేది కూడా కరెక్ట్ రాయించుకోవాలా మీరు. విన్నారా? నువ్వు మక్కేసిరు మక్క, వరేసిరు వరి, పక్కగా ఉంటే రేపు మీరు మళ్ళీ నేను సార్ నేను కౌంటర్లో అమ్మినా అది ఆన్లైన్లో లేదు అనే విధానం తెచ్చుకోవద్దు. ఈసారి కొత్తగా మార్పు చెప్తున్నాను నేను. ఎందుకంటే ఒకవేళ బోనస్ ఇచ్చారనుకో ఎవరికి ఇస్తారు? వడ్లు పండించి కౌంటర్లో అమ్ముతారు కదా, ఆ లిస్టుకే ఇస్తారు. కాబట్టి ఆన్లైన్ ఉండేటట్లు చూసుకోరు అందరు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసి నాది ఆన్లైన్లో లేదు సార్ అంటే ఎవరు హెల్ప్ చేయలేరు. ఇప్పుడు మీరు పంట వేసిన నుంచి కోసే వరకు చాలా టైం ఉంది. ఈ టైంలో మీరు మనం ఏం చేయాలి, పంట నమోదు చేయించుకోవాలి.
మన ఏఈఓ మీకు తెలిసే కదా, అనుష మేడం ఉండే, ఇప్పుడు ఇంకో మేడం వచ్చింది రైతు వేదికలో. మీరు ఆ మేడంను సంప్రదించి ఏ పంటలు ఉన్నాయో, ఏ ఎకరాల్లో, ఏ సర్వే నెంబర్లో ఎన్ని గుంటలు ఉంటాయో అంతకు కరెక్ట్గా రాయించుకోండి. ఎరువులు అయితే ఎరువులు ప్రాబ్లం ఏం లేదు. నేను నిన్న ఆల్రెడీ 2 లోన్లు పెట్టించాం, వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు సార్ చెప్పినట్లు అన్ని స్కీమ్స్ చెప్పిర్రు సార్, మన ఎంపీఓ సార్ గారు అన్నీ వివరించారు. దాంట్లో రైతు బంధు ఒకటి ఉన్నది. అంతకుముందు రైతు బంధునే ఇప్పుడు మనం ఏమంటున్నాం, రైతు భరోసా పథకంగా ఉన్నది. ఈ రైతు భరోసా పథకంలో ఏంటంటే ఆల్రెడీ మనకు రైతు బంధు వస్తున్న రైతులు ఉన్నారు కదా, పాత జాబితా వాళ్ళు ఉంటాయి, లేదా మార్పిడి చేసుకుంటారు, ఒక రైతు నుంచి ఇంకో రైతు ఉంటాడు. కొత్తగా అసలు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం అలా మెన్షన్ చేయాలి. అది ఒకటి. ఇంకోటి, కౌలు రైతులకు కూడా రైతు భరోసా పథకం వర్తిస్తుంది. మరి కౌలు రైతులు అంటే ఎవరు? భూమి ఉండద్దు, మళ్ళా ఓనరు మీకు రాసి ఇవ్వగలగాల. ఇప్పుడు ఓనర్కు రైతు భరోసా కావాలా, కౌలుదారు కావాలంటే కుదరదు. ఓనర్ ఖచ్చితంగా మీకు కౌలునామా ఉండాలా, కౌలుకి ఇయ్యాలా, ఓనర్ అంగీకరించి సంతకం పెట్టాలా. ప్లస్ ఓటీపీస్, ఇప్పుడు మీరు కౌలు పత్రం తీసుకొని అడ్లు అమ్ముకుంటారు, ఓటీపీ వస్తుంది ఓనర్కి, ఓటీపీ చెప్పగలగాల, అట్లా ఉంటుంది అన్నట్టు. పూర్తి కౌలుదారు ఉన్నారు. అది కాకుండా ఇంకో పథకం ఏంటంటే ఇప్పుడు దీంట్లోనే రైతు భరోసాలోనే వ్యవసాయ కూలీలకు కూడా 12,000 సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి ఇచ్చిర్రు ఇలా మా దరఖాస్తులో. అంటే ఏంది, వ్యవసాయ కూలీలు ఎవరు ఉంటారు మరి? వ్యవసాయ కూలీలు అంటే అసలు భూమి లేకుండా వ్యవసాయం మీదనే ఆధారపడి కూలీ చేసుకునేటోళ్ళు. ఇప్పుడు మనకు ఎక్కడి నుంచో బీహార్ వాళ్ళు అక్కడి నుంచి వస్తారు లేబర్స్. అట్లానే మన ఊళ్ళో భూమి లేకుండా ఉండి వ్యవసాయం మీద ఆధారపడిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని వ్యవసాయ కూలీలుగా అదే కూలి పని చేసుకునేటోళ్ళకు వాళ్ళకు ఏదైతే మనకు ఉపాధి హామీ పథకంలో ఒకటి కార్డు ఉంటుంది, ఉపాధి హామీ కార్డు ఇలా ఫిల్ చేసి ఆ కార్డు నెంబర్ నింపి వ్యవసాయ కూలీ అని టిక్ చేయాలి. అయితే వాళ్ళకు ఎకరానికి సంవత్సరానికి 12,000 చొప్పున రైతు భరోసా పథకం వర్తిస్తుంది. ఇంకా
నిర్మాణానికి ఆర్థిక సాయం నీకు కావాలంటే దానికి టిక్కు కొట్టు. దాని తర్వాత అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 రూపాయలు 50 చదరపు గజాల ఇంటి స్థలం. 1969లో తెలంగాణ ఉద్యమం జరిగింది. 1900 మీకు ఒక స్థలం ఇస్తారు. అమరవీరుల కుటుంబమా అయితే టిక్ కొట్టు. అమరవీరుడు చనిపోయిన ఆయన పేరు, ఆయన ఏ రోజు చనిపోయాడు, ఏ సంవత్సరం చనిపోయిండో అక్కడ సర్టిఫికేట్ దీనికి జత చేయాలి, రాయాలి డెత్ సర్టిఫికేట్ నంబర్. లేకుంటే ఇంకో తెలంగాణ ఉద్యమం మొన్న ఉద్యమంలో పాల్గొన్నారా అయితే అవును, ఎఫ్ఐఆర్ అయితే ఎఫ్ఐఆర్ నంబరు, ఏ జైలుకు పోయిండో జైలు పేరు, ఆ స్థలము, శిక్ష ఎన్ని రోజులు పడ్డాడో అన్న కూలర్లు వేసుకుంటాం. అప్పుడు గిర్రని తిరిగితే మీటర్ తిరిగినప్పుడు యూనిట్లు పెరగచ్చు. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మనకి ఏం చేసారు, 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎన్ని యూనిట్లు ఉపయోగిస్తున్నావు దాంట్లో ఉంటుంది. కొంచెం చదువుకున్న పిల్లలు, మీ పిల్లలు అక్కడ వాళ్ళతో ఎన్ని యూనిట్లు రాయించండి. ఇక్కడ ఎస్సీ నంబర్ ఉంటుంది, అది ఎస్సీ నెంబర్ రాకుండా యూఎస్సీ నెంబర్ రాయాలి. ఇక్కడ యూఎస్సీ నెంబర్ శ్రీహరి రాసిరు కదండి, 8 డిజిట్స్ ఉంటాయి. అది రాసి ఇవ్వాలి. ఇంకోటి చేయూత పథకం. చేయూత పథకం కింద ప్రస్తుతం బయట పోయి దవాఖానలో డయాలసిస్ చేస్తాం, అది ప్యూరిఫై చేస్తుంది, దానికి డబ్బులు పడితే అట్లాంటి వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. బీడీ కార్మికులకు భృతి, ఒంటరి మహిళ ఇంటి మీద ఉంటుంది కదా ఆడబిడ్డ, ఇంట్లో చెల్లెల పెళ్ళి, తమ్ముల పెళ్ళి, అందరి పెళ్ళి చేసి ఆమె వచ్చేసరికి ఇంట్లో తల్లిదండ్రులు చనిపోతే ఆమె ఇంటి పెద్దగా ఉండిపోతుంది ఇంటి మీద. అట్లాంటి వాళ్ళకి ఒంటరి మహిళ భృతి. తర్వాత వితంతు, భర్త చనిపోతేటువంటి ఆమె వితంతు పెన్షన్, చేనేత కార్మికులకు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు, ఫైలేరియా బాధ, ఫైలేరియా అంటే బోధకాలు ఉంటాయి కదా, పెద్ద దొడ్డుకాలు వాళ్ళకు, తర్వాత బీడి టేకేదారులకు కూడా ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా దాని తర్వాత దీనికి జతపరిచిన వాల్సింది రెండే, ఆధార్ కార్డు, ఇంకోటి తెల్ల రేషన్ కార్డు. ఇదంతా రాసి ఇక్కడ మీ సంతకం లేదా వేలిముద్ర పెట్టి, తేదీ రాసిస్తే ఇక్కడ మీకు ఒక రసీదు ఇస్తారు. ఇక్కడ రసీదుకు దరఖాస్తు సంఖ్య LGD number ఉంటుంది ఒకటి, ఇక్కడ రాస్తారు. మీరు ఒక ఇక ఫోటో ఇక్కడ పెడితే ఇక్కడ పైన కూడా ఒక రసీదు నంబర్ రాస్తారు. కాబట్టి ఈ రసీదు ఇక్కడ చింపి మీకు ఇస్తారు, అది జాగ్రత్తగా మీరు పెట్టుకోండి.